దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ దేవుడైన యెహోవా మోషే ద్వారా ఆయన ప్రజలకు, మూడు వంశముల వారికి కూడా ఈ పండుగను మోషే ద్వారా బయలుపరిచారు. ఇప్పటి వరకు మనము చక్కగా 4 దినాలు పస్కా పండుగను ఆచరించాము. ఇది 5వ దినము. దేవుడైన యెహోవా 5వ దినమునకు మనల్ని సిద్ధపరచుకుంటున్నారు. దేవుని సేవకుడైన దావీదు, దేవునికి ఇష్టానుసారమైన మనుషుడు, దేవుని యొక్క ఉద్దేశంలో నెరవేర్చేవాడైన దావీదు రాజుగా ఉన్నప్పుడు దేవుని యొక్క మందసము దగ్గర చక్కగా క్రమం జరిగించారు. ఒకటో దినవృత్తాంతములు మనం లేఖనాలు ధ్యానం చేసుకుందాం. ఒకటో దినవృత్తాంతములు 23వ అధ్యాయము 27వ వచనం మనం చదువుకుందాం. దావీదు ఇచ్చిన కడవరి ఆజ్ఞను బట్టి లేవీలలో 20 సంవత్సరముల మొదలుకొని అంతకు పై వయసు గలవారు ఎంచబడిరి. వీరు అహరోను సంతతి వారి చేతి క్రింద పనిచూచుటకును వారి వంశముననున్న యెహోవా మందిర సేవ కొరకై శాలలలోను గదులలోను ఉంచబడిన సకలమైన ప్రతిష్ఠిత వస్తువులను శుద్ధి చేయుటకును, దేవుని మందిర సేవ కొరకైన పనిని విచారించుటకును, సన్నిధి రొట్టెను నైవేద్యమునకు తగిన సన్నపు పిండిని, పులుసులేని భోజనమును, పెనములో కాల్చుదానిని, పేల్చుదానిని, నానా విధములైన పరిమాణములు గల వాటిని, కొలతగల వాటిని విచారించుటకును, అనుదినము ఉదయ సాయంకాలముల యందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడుటకును, అనుదినము ఉదయ సాయంకాలముల యందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడుటకును, విశ్రాంతి దినములలోను, అమావాస్యలలోను, పండుగలలోను, యెహోవాకు దహన బలులను అర్పింపవలసిన సమయములన్నిటిలోనూ లెక్కకు సరి అయిన వారు వంతు ప్రకారము నిత్యము యెహోవా సన్నిధిని సేవ జరిగించుటకును నియమింపబడిరి. సమాజపు గుడారమును కాపాడుటయు, పరిశుద్ధ స్థలమును కాపాడుటయు, యెహోవా మందిరపు సేవతో సంబంధించిన పనులలో వారి సహోదరులకు అహరోను సంతతి వారికి సహాయము చేయుటయు వారికి నియమింపబడిన పని అయిండెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజు దావీదు రాజు, మరి దావీదు ఇశ్రాయేలీలకి రాజుగా ఉన్నప్పుడు మరి దేవుని యొక్క ఉద్దేశం అంతా నెరవేర్చాడు. దేవుని యొక్క పని నమ్మకంగా చేశాడు. దేవుని యొక్క మందసం దగ్గర క్రమం జరిగించాడు. అనుదినము ఉదయ సాయంకాలములు యందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడుటకును, విశ్రాంతి దినముల యందును, అమావాస్యలలోను, పండుగలలోను, అంటే సంవత్సరానికి జరుగు 3 పండుగలు, పస్కా పండుగ, వారముల పండుగ, పర్ణశాలల పండుగ, పండుగలలోను యెహోవాకు దహన బలులను అర్పింపవలసిన సమయములన్నిటిలోనూ లెక్కకు సరి అయిన వారు వంతు ప్రకారము నిత్యం యెహోవా సన్నిధిని సేవ జరిగించుటకును నియమింపబడిరి. కనుక పస్కా పండుగ దావీదు మరి రాజుగా ఉన్నప్పుడు పస్కా పండుగ చక్కగా 40 సంవత్సరాలు దేవుని యొక్క పస్కా పండుగని ఆచరించారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధముగా దేవుడైన యెహోవా ఆయన మరి ఏర్పాటు చేసుకున్న ప్రజల ద్వారా ఆయన ఉద్దేశమును నెరవేర్చుకున్నాడు. ముందు మోషే, తర్వాత యెహోషువ, ఆ తర్వాత ప్రియమైన దేవుని పిల్లలారా మరి దావీదు చక్కగా నెరవేరుస్తున్నాడు, నెరవేర్చాడు. దేవుని యొక్క మందసం దగ్గర దేవుని మందిరములో మరి పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ కూడా చక్కగా ఆచరించారు. ఇప్పుడు మనం దినవృత్తాంతములో రెండో దినవృత్తాంతములు 8వ అధ్యాయము మనము 8వ అధ్యాయంలో ధ్యానం చేసుకుందాం. దావీదు కుమారుడైన సొలొమోను ఏ విధంగా దేవుని యొక్క మందిరంలో క్రమం జరిగించాడో మనం తెలుసుకుందాం. అంటే దేవుని మందిరంలో దేవుని చిత్తం ఎలా నెరవేర్చాడు, మోషే నియమించిన క్రమం ప్రకారము, దావీదు నియమించిన క్రమం ప్రకారము సొలొమోను కూడా దేవుని ఆలయంలో మరి పండుగలను ఆచరించారు. క్రమం అంతా కూడా అక్కడ జరగాల్సిన క్రమం, దేవుని ఆలయంలో ఏ క్రమం జరగాలో ఆ క్రమము సొలొమోను కూడా చక్కగా జరిగించినట్లుగా లేఖనాల్లో మనకి దేవుడు బయలుపరిచారు. అందుకే రెండో దినవృత్తాంతంలో 8వ అధ్యాయము మరి 12వ వచనం మనం చదువుకుందాం. ఇది మొదలుకొని సొలొమోను తాను మంటపం ఎదుట కట్టించిన యెహోవా బలిపీఠం మీద దహన బలులు అర్పించుచు వచ్చెను. అతడు అనుదిన నిర్ణయము చొప్పున మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినముల యందును, అమావాస్యల యందును, నియామక కాలముల యందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల యందును, అనగా పులియని రొట్టెల పండుగ యందును, వారముల పండుగ యందును, పర్ణశాలల పండుగ యందును యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చెను. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవా ధర్మములను జరుపుకొనుటకై వారి వారి వంతు చొప్పున యాజకులను వారి సేవకును కట్టడను బట్టి అనుదినము యాజకుల సముఖమున స్తుతి చేయుటకును ఉపచారకులుగా ఉండుటకును వంతులు చొప్పున లేవీలను ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకై వారి వారి వంతుల చొప్పున ద్వారపాలకులను నియమించెను. దైవజనుడైన దావీదు అలాగనే ఆజ్ఞ ఇచ్చి ఉండెను. ఏ విషయమును గూర్చే గాని బొక్కసమును గూర్చియే గాని రాజు యాజకులకును లేవీలకును చేసి ఉన్న నిర్ణయమును బట్టి వారు సమస్తమును జరుపుచు వచ్చిరి. యెహోవా మందిరమునకు పునాది వేసిన దినము మొదలుకొని అది సంపూర్ణమగు వరకు సొలొమోను పని అంతయు చేయించెను. అప్పుడు యెహోవా మందిరము సమాప్తమాయెను. దేవుని యొక్క మందిరముగా సమాప్తం చేశాడు. ఒక మనిషి దేవుని మందిరంగా ఉండాలి.
అంటే మరి దేవుని యొక్క మందసము దగ్గర, మరి దేవుని మందిరములో దేవుని మందసము దగ్గర చక్కగా సొలొమోను కూడా మోషే ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము, దావీదు నడిపించిన క్రమం ప్రకారము సొలొమోను కూడా చక్కగా క్రమంగా జరిగించారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినముల ఎందును, అమావాస్యల ఎందును, నియామక కాలముల ఎందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల ఎందును, అనగా పులియని రొట్టెల పండుగ ఎందును, వారముల పండుగ ఎందును, పర్ణశాలల పండుగల ఎందును యెహోవాకు దహన బలులు అర్పించి వచ్చెను. 3 పండుగలు ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే దేవుడు ఆయన ప్రజల కొరకు ఏర్పాటు చేసిన పండుగలు ఇవి. ఈ పండుగలను జరిగించేటప్పుడు మరి మూడు వంశంలో వారు కూడా ఈ పండుగను ఆచరించడానికి దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కానబడిన పులియని రొట్టెల పండుగ ఈ రోజు 5వ రోజు. ఇంకా మన మధ్యలో 3 దినాలు ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మందిరము సమాప్తం అవ్వాలి. ఏ విషయంలో సమాప్తం అవుతుంది? ఏ విధంగా అవుతుంది సమాప్తం? ఒక మనిషి మందిరంగా మార్చబడాలంటే అనుదినము ఇక్కడ మరి మోషే సొలొమోను చక్కగా చెప్తున్నాడు చూడండి. మోషే ఇచ్చిన ఆజ్ఞని బట్టి, అంటే ధర్మశాస్త్రంలో ఉన్న దేవుని సేవకుడైన మోషే ఇచ్చిన ఆజ్ఞని బట్టి అనుదినము నిర్ణయము చొప్పున ఆజ్ఞని బట్టి జనుల మోషే ఇచ్చిన ఆజ్ఞని బట్టి విశ్రాంతి దినముల ఎందును, అమావాస్యల ఎందును, నియామక కాలముల ఎందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల ఎందును, అనగా పులియని రొట్టెల పండుగల ఎందును, వారముల పండుగల ఎందును, పర్ణశాలల పండుగ ఎందును యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చెను. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవా ధర్మములను జరుపుకున్నటకై వారి వారి వంతుల చొప్పున యాజకులను వారి సేవకును కట్టడను బట్టి అనుదినము యాజకుల సముఖమున స్తుతి చేయుటకును ఉపచారకులుగా ఉండుటకును వంతుల చొప్పున లేవీయులను ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకై వారి వారి వంతుల చొప్పున ద్వారపాలకులను నియమించెను. దైవజనుడైన దావీదు అలాగుననే ఆజ్ఞ ఇచ్చి ఉండెను. చూసారా, మోషే ఏ విధంగా క్రమం నడిపించాడో దావీదు కూడా ధర్మశాస్త్రంలో ఉన్న మోషే జరిగించినట్లుగా దావీదు కూడా చక్కగా జరిగించాడు. ఆ విధంగా వీరిద్దరిని చూసి వీరిద్దరు ఏ విధంగా క్రమంగా నడిపించారో, మోషే దావీదు ఏ క్రమంగా నడిపించాడో సొలొమోను కూడా ఆ విధంగా చక్కగా పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ మరి సొలొమోను కూడా చక్కగా జరిగించారు.
ఇప్పుడు మనము దేవుని యొక్క మందిరంగా మార్చబడాలంటే, దేవుని యొక్క ఆలయంగా ఉండాలంటే, దేవుని మందసంగా మనం ఉండాలంటే పస్కానబడిన పులియని రొట్టెల పండుగ కూడా మనం ఆచరించాలి. దేవుని యొక్క మాట అది, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని చిత్తమును ఎవరైతే నెరవేరుస్తారో వారే నిత్య జీవమునకు వారసులని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. చూడండి, మనం ప్రియమైన నెహెమ్యాను ఒకసారి చూద్దాం. నెహెమ్యా 10వ అధ్యాయము మనం ఒకసారి చదువుకుందాం. నెహెమ్యా ప్రవక్త కూడా చక్కగా దేవుని యొక్క మందసం దగ్గర మోషే జరిగించిన క్రమం ప్రకారము, దావీదు జరిగించిన క్రమం ప్రకారము, సొలొమోను జరిగించిన క్రమం ప్రకారము మోషే ఇక్కడ నెహెమ్యా కూడా చక్కగా జరిగిస్తా ఉన్నాడు. చూడండి, 10వ అధ్యాయము 32వ వచనం, 33వ వచనం చదువుకుందాం. సవరింపబడిన రొట్టె విషయంలోను, నిత్య నైవేద్యం విషయములలోను, నిత్యము అర్పించు దహన బలి విషయంలోను, విశ్రాంతి దినముల విషయంలోను, అమావాస్యల విషయములలోను, నిర్ణయింపబడిన పండుగల విషయంలోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను, ఇశ్రాయేలీలకు ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలులు విషయంలోను, మన దేవుని మందిరపు పని అంతటి విషయంలోనూ అలాగుననే నిర్ణయించుకుంటిమి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధముగా చక్కగా మరి దేవుని యొక్క మందసము దగ్గర మరి నెహెమ్యా కూడా చక్కగా మరి ఆ మందిరంలో మందసము దగ్గర మరి దావీదు ఏ క్రమంలో నడిపించాడు, సొలొమోను ఏ క్రమంలో నడిపించాడు, ఎజ్రా ఏ క్రమంలో నడిపించాడు, ఆ క్రమంలోనే మరి ఇతను కూడా చక్కగా నడిపించాడు. మనము చూడండి, ఇక్కడ చూడండి, 10వ అధ్యాయంలోనే మరియు ఈ 34వ వచనం చదువుకుందాం. మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరము నిర్ణయించుకున్న కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయునట్టు మా దేవుడైన యెహోవా బలిపీఠం మీద దహింప చేయుటకు యాజకులలోను లేవీలలోను జనులలోను కట్టెల అర్పణములను, అంటే కట్టెల అర్పణం అంటే వాక్యం లేని జనులు, వాక్యం తెలియని జనులు అనమాట. కట్టెలు అంటే ఎండిన కట్టెలతో సమానం. మా దేవుని మందిరంలోనికి ఎవరు తేవలనో వారిని చీట్లు వేసుకుని నిర్ణయించుకుంటుమి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మరి నెహెమ్యా కూడా దేవుని యొక్క మందిరములో దేవునికి మరి పస్కా పండుగను ఆచరించినట్లుగా మనము చూస్తున్నాం. పస్కా పండుగను మరి అన్ని అంటే పండుగల నియామక కాలములు, అమావాస్యలు, విశ్రాంతి దినము, పండుగలు అన్నీ కూడా మోషే ఏ విధంగా మందసం దగ్గర జరిగించాడో, దావీదు ఏ విధంగా మందసం దగ్గర జరిగించారో, సొలొమోను ఏ విధంగా మందసం దగ్గర జరిగించారో, ఇక్కడ నెహెమ్యా కూడా ఆ విధంగా మందసం దగ్గర క్రమాన్ని జరిగించాడు. కనుక మనము దేవుని యొక్క బిడలముగా ఉండాలంటే, దేవుని యొక్క రాజ్యమునకు మనం వారసులు కావాలంటే, తండ్రి చిత్తము నెరవేర్చు వారే నిత్య జీవమునకు వారసులు. ఆత్మ సంబంధులంగా ఉందామా, శరీర సంబంధులంగా ఉందామా? ఆత్మ సంబంధులందరూ కూడా ధర్మశాస్త్రంలో మరి మోషే ద్వారా దేవుడు ఏ క్రమం జరిగించాడో ఆ క్రమం ప్రకారం నడుచుకునే వారే ఆత్మ సంబంధులు. అందుకనే మోషే చక్కగా అది మోషే జరిగించిన క్రమం ప్రకారము ప్రియమైన దేవుని బిడ్డలారా యెహోషువ జరిగించాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి దావీదు జరిగించాడు, సొలొమోను జరిగించాడు, హిజ్కియా, యోషియా అందరూ కూడా ఈ క్రమంలోనే మరి పస్కా పండుగను ఆచరించారు. వీరందరూ కూడా పస్కా పండుగను ఆచరించారు. పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగను ఆచరించి తండ్రి చిత్తాన్ని వీరు నెరవేర్చినట్లుగా మనము చక్కగా లేఖనాల్లో ధ్యానం చేసుకుంటున్నాం. కనుక ఇప్పుడు ఈ మన ఆత్మ సంబంధమైన ప్రవక్తలందరూ కూడా, రాజులు ప్రవక్తలందరూ కూడా పస్కానబడిన పులియని రొట్టెల పండుగను ఆచరించారు. కనుక మనము శరీర సంబంధులమా, ఆత్మ సంబంధులమా? ఆత్మ సంబంధులకే ఈ క్రమము. శరీర సంబంధులు వారు మానవులు కల్పించిన పద్ధతి ప్రకారము మనుషులు ఏ క్రమంలో నడిస్తే ఆ క్రమంలో నడుస్తారు. కానీ ఆత్మ సంబంధులు మోషే ఏ క్రమంలో నడిపించాడో దేవుని యొక్క మందసం దగ్గర మందిరములో ఆ క్రమమే ఆత్మ సంబంధులందరూ కూడా జరిగిస్తారు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది అహరోను తల మీదుగా పోయబడి గడ్డము మీదుగా దిగజారి అంగీ అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. ఈ అహరోను మోషే అన్న, మోషేమో నడిపించటానికి, అహరోనేమో యాజకత్వం చేయటానికి మందసం దగ్గర దేవుని యొక్క మందిరంలో. కనుక అహరోను యాజకుడిగా ఉండి క్రమంతా జరిగించాడు. మరి ఆ సహోదరుల ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పుకున్నారు.